హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే Korean noodles, spicy noodles, boil eggs, French fries తిండి పోటీ. మా ఆయన లాస్ట్ టైం చెప్పడం జరిగింది, నా ఓటమి ఎక్కడి నుంచి జరిగిందో, కొరియన్ నూడిల్స్ నుంచి నా ఓటమి జరుగుతూ ఉన్నది, అందులోనే గెలిచి నా గెలుపును ప్రారంభిస్తా, నేను తరచుగా గెలుస్తానే ఉంటే ఆకారం నుంచి అనేసి కొరియన్ నూడిల్స్ తింటానన్నాడు. అందుకోసం అని చెప్పేసి బావకు ఓకే ఇష్టం.
కానీ కానీ లాస్ట్ టైం ఇంతగానం స్పైసీగా లేకుండే కొరియన్ నూడిల్స్, కాకపోతే ఇప్పుడు కారం కారం లాగా ఇట్లా కనబడుతుంది చూడడానికి.
అట్లనే అయితే బావ ఏమన్నాడు, కొరియన్ నూడిల్స్ అంటే అంతగానో స్పైస్ ఏం లేవు, నార్మల్గానే ఉన్నాయి, అందుకనే స్పైస్ ఉండేటి సూషి మరి తీసుకొచ్చిన. ఇక చూడండి అంత ఎట్లనే ఉన్నాయి ఇవి. ఒక్కరికి ఎంతెంత?
ఇద్దరికి అంటే గిన్నెతోని తొమ్మిది వందలు అంటే ఏడు వందల యాభై గ్రామ్స్, ఎగ్స్ తోని ఏడు వందల యాభై గ్రామ్స్ ఉన్నాయి అన్నట్టు.
అయితే బావ అయితే బావ ఏమన్నాడు అంటే కొరియన్ నూడిల్స్ పెట్టాలి అని అన్నాడు. కొరియన్ నూడిల్స్లో అప్పుడు మూడు టాస్కులు ఉన్నాయి, మూడు టాస్కులు నేనే విన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి బావ కొంచెం డిసప్పాయింట్ అవుతా ఉన్నాడు. మరి ఆ రోజు టాస్క్ ఎల్లిపాయల టాస్క్ ఉన్నది, కానీ ఈ రోజు కూడా ఒక టాస్క్ అనేది ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి టాస్క్ నిర్ణయించిన అన్నట్టు. అదేం టాస్క్ అంటే
ఏం టాస్క్? కారం కారం, ఇదే కారం కారం ఉండేటట్టున్నది, వాసన అంత మిరపడి వాసన వస్తుంది. అప్పాలి అన్న
అప్పాలు మనం వలిసినాక చేయాలి అప్పాలు.
ఇక్కడనే ఉండి వలసుడేమన్నా సింపుల్గా వచ్చు కానీ ఏం కాదు. నేను నేను ఇక్కడ నుంచి అట్లా తీసుకుంటలేను.
సింపుల్ వచ్చా? అయితే మూడు టాస్కులు.
లాస్ట్ టైం సూదిలా దారం కొంచెం లేట్ అయింది, లేట్ అవ్వటి టకటక తిన్నది, లేకుంటే ఇంకా టక్కటక ఇంకా నేను తినేటోని, అది కూడా కంప్లీట్ చేసాను. ఈ టాస్క్ చిన్న చిన్న టాస్క్లు ఇంకా ఎల్లిపాయలు ఒకటి నాకు నచ్చదు కానీ ఇది ఓకే. కంకులు పొట్టు
అది పొట్టు తీసుడే, ఇవి కూడా పొట్టు తీసుడే.
పొట్టు తీసింది అంతేనా?
ఆ పొట్టు తీసి మళ్ళీ ఒలవాలి.
గింజలు అన్నా
ఆ ఇప్పుడు బజ్జీ చేసుకోవాలి, అందుకు బావతో ఒలిపిస్తే అప్పుడు కూడా వెళ్ళిపోయాను కదా, ఆరోగ్యం ఉండాలని బాయిల్.
అంత పిచ్చి పిచ్చి టాస్క్లను పెడుతుంది. ఇది ఇదైతే కరెక్ట్ కాదు అసలు, ఈ తిండి కూడా కరెక్ట్ కాదు. ఇంక ఇవే నయం అనిపిస్తుంది, దీని దీనే గెలుస్తా అనిపిస్తుంది కానీ దీనినే కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే
నువ్వేమన్నా బావ కొరియన్ నూడిల్స్ పెట్టు, అవి అవిట్లా నా పతనం స్టార్ట్ అయినా అక్కడి నుంచి నేను గెలిచి చూపెడతా అన్నావు, నీ కోరిక మేరకు పెట్టడం జరిగింది.
అన్నా కోరిక పాడబడ్డ కోరిక కట్టున్నది, మరి ఏం చేయాలి. కానీ
ఆ అయితే కంకులు నేను ఇంట్లో ఎప్పటికీ మామూలుగా ఒలుస్తూనే ఉంటా కదా, అయితే బావ కంకులు ఒలుసుడు ఆల్రెడీ అలవాటే, ఎందుకంటే తన చేను దగ్గర ఎండిన కంకులు ఒలిసేదట, సాయం చేసేదట అమ్మ నాన్నకి. అప్పుడైతే
ఎండిన కాంకులు ఒలుసుడు అంటే గిట్లా కొట్టుడు ఉండే, గిట్లా గిట్లా చేత్తో ఒలుసుడు ఏది ఉండే లేకుండే.
అంటే అదే ఇట్లా అదే ఆ మొక్కజొన్న చెట్టు నుంచి తీసేయాలి కదా.
ఇప్పుడు ఇప్పుడైతే మిషన్లు వచ్చినాయి, మిషన్లతోని ఇట్లా పడతారు కదా, మిషన్ల కంకులు పోతే జొన్నలు బయటకు వస్తున్నాయి, జొన్నలు బయటకు వస్తున్నాయి. అప్పుడైతే అట్లా కాదు, అంటే ఇట్లా కంకిని కంకిని బట్టి కట్టె బట్టి ఇట్లా కొట్టాలి, ఒక్కొక్కటి ఇట్లా కొట్టాలి. కొడలు బట్టి ఒక కొడలు ఉంటుంది, ఆ కొడలు బట్టి కొన్ని కొన్ని గింజలు ఇట్లా కొట్టుకుంటూ పోవాలన్నట్టు మొత్తం.
నీకు ఒలుసుడైతే అలవాటు ఉంది కదా.
ఆ ఒలుసుడు అంటే చిన్నప్పుడు ఒలిస్తే పొక్కులు వచ్చినాయి మొత్తం, ఇట్లా పొక్కులు వచ్చేది, అట్లా ఒలిసేది అన్నట్టు. అంటే అమ్మమ్మలు అట్లా చేసేది, వ్యవసాయం అట్లా చేసేది. వరిసి ఒకదానిని మూడు టాస్కులు గెలిచింది సీరియల్గా. అట్లనే గెలుద్దాం అనుకున్నా కానీ నూడిల్స్ ఒకటి భయం అవుతుంది. Okay ready, one two three start.
కారం, అమ్మా ఘోరంగా కారం ఉంది,
నీకే కట్టుందంటే నా పరిస్థితి
అమ్మో కపాలను అంటుతుంది కారం.
నాలుగు. అప్పుడు కారమే లేవంటే కదా బాబు, ఇప్పుడు చూడు ఎట్లున్నాయి ఇక.
ఇవేంది బాబు, నేను ఇంత సాస్ పోసి అనుకున్నా, ఇంకా ఇది ఫస్ట్ సాస్ అనిపించింది. అబ్బో నెక్స్ట్ కూడా అయిపోలే. అమ్మా ఇంత స్పైసీలో నేను అస్సలు గెలవను అనుకున్నా అసలు, ఎందుకంటే వర్ష ఆల్రెడీ నూడిల్స్ ఎప్పుడూ అయిపోయినాయి, ఎగ్స్ దగ్గర ఆగింది. అబ్బా ఎగ్స్ నన్ను కాపాడినాయి. కాకపోతే మంట. ఓ స్పైసీ ఇష్టం ఉన్న వాళ్ళు తినండి. ఈ స్పైసీ అయితే ఈ కొరియన్ నూడిల్స్ దీనిలేదో ఘోరం కారం ఉండేది చేస్తాను కావచ్చు. అంటే నువ్వు కారపొడి వేసావా లేకుంటే కారం ఉండేది వచ్చిందా?
లేదు లేదు, రెండు వచ్చినాయి ప్యాకెట్స్. ఒకటి స్పైస్ అది ఆయిల్ లాగా ఉన్నది, ఇంకోటేమో మసాలా వచ్చిందనమాట.
కొంచెం మిర్చి దాలో కొంచెం కొంచెం ఇంకా ఎక్కువ వేయండి కారం అని అంటారు చూడు, అట్లాంటి వాళ్ళు మాత్రమే తినాలి. మస్తు స్పైసీ ఉంది లోపల పోయినాక.
నాకు నూడిల్స్ అసలు ఏం ప్రాబ్లం అనిపించలేదు. నాకు ఎగ్స్ దగ్గర కష్టం కదా, ఎగ్స్ దగ్గర అయిపోయింది. అమ్మ బావా
మొత్తానికైతే మూడు ఎగ్స్ నూడిల్స్, అసలు నువ్వు మొత్తం నూడిల్స్ తక్కువ కంప్లీట్ చేసిన వాళ్ళే. ఇక అయిపోయింది, నేను ఓడిపోయినా అని ఫిక్స్ అయిపోయినా. నేను ఫిక్స్ అయిపోయినా లాస్ట్కి ఎందుకైనా మంచి తిందామని చెప్పి ట్రై చేసిన, ఎగ్స్ దగ్గర కథం వస్తువు లెక్క అయింది.
ఇంకా రెండు ఉన్నాయి కదా, ఇంకా రెండు ఉన్నాయి కదా, నేను ఖచ్చితంగా.
ఇక రెండు తిల్లా ఇది ఒక్కటి చూసుకుంటే అయిపోయి. అమ్మ
అమ్మ ఈ ఖర్చు నన్ను కాపాడతలేదా మరి?
లాస్ట్ పెడదాం కంకులు, లాస్ట్ పెడదాం, పట్టు పొట్టు తీయాలి కదా, లాస్ట్ పెడదాం, ఇది ఇది లాస్ట్ పెడదాం.
పట్టు తీయాలి, దట్ పెట్టేసేయి. లాస్ట్ లేదు, టాస్క్ మధ్యలో ఉండాల్సిందే, కొంచెం బ్రేక్ ఇవి లేకపోతే టక్క టక్క మళ్ళీ వీటిని ఒకటే రెండు మూడు బుక్కలలో తినేస్తూ ఉంటాడు. రెడీ అబ్బా, సెకండ్ టాస్క్ రెడీ.
అమ్మా ఇది ఇది ఇంట్లో పని, ఇంట్లో పని చెప్పింది అన్ను ముందే స్టార్ట్ చేయకపోవచ్చు. ఇదివరకే మూడు టాస్కులు గెలుస్తా అనిపిస్తుంది నాకైతే, మస్తు ఆనందం అనిపిస్తుంది ఇప్పుడే సగం ఉన్నాయి.
ఉత్సాహం అబ్బా, మూడు టాస్క్లు
పోయినసారి ఎట్లా జరిగింది? అంతకుముందు సారి నువ్వు ఎప్పుడు మూడు టాస్కులు అట్లా గెలిచినావు కదా, ఒకసారి ఐదు పెడితే ఐదు రెండు నేను గెలిచిన తర్వాత మూడు ఒకటి నువ్వే గెలిచినావు.
మూడు లైన్గా సీరియల్.
గెలిచిన నేనే.
చూద్దాం ఈసారి నాకైతే అనిపిస్తుంది ఎందుకో.
అబ్బా ఎగ్స్ ఓన్లీ నూడిల్స్ పెడితే బావ మళ్ళీ తినా అంటాడు, మొత్తమే తినా అంటాడు స్పైసీ నూడిల్స్ కాబట్టి. ఎగ్స్ అయితే మంచిగా ఇష్టంగా తింటాడు కదా అని చెప్పి నేను ఎగ్స్ పెట్టినా, ఆ ఎగ్స్ నాకు శాపంగా మారినాయి.
ఓకే వన్ టూ త్రీ ముట్టుకోవద్దు, మొత్తం పెట్టు.
ఎందుకు బావా?
One two three start. గింజలు అలవాలి కదా, అంతే కదా. ఎంత కనపడుతుందానే మొత్తం తీసేసాం.
మా పిల్లలు కూడా సాయం చేస్తా అంటారు, నేను బజ్జీలు చేసిస్తా అన్న వాళ్ళే.
ఇది బజ్జీలు ఆవిడగా పెట్టేదా డౌట్ వస్తుంది.
అట్లనే కనిపిస్తాయి కానీ బజ్జీలు వీటితో కూడా బజ్జీలు చేసుకోవచ్చు బాగా, ఉడకబెట్టే ఆవిడతోని.
అవునా?
ఒకసారి స్పందన చిట్టు వచ్చినప్పుడు వాళ్ళు తెలియక ఇప్పించారు.
తినమంటే అయిపోవు నన్ను. ఇది తింటేనే కావాలంటే కొరుక్కొని తింటా, తినమంటే తింటా కానీ ఈ ఒలుసుడు అయితే అమ్మో ఇదేంది రొల్లు.
పచ్చిది తింటావా?
ఇది పక్కా ఉడకబెట్టేటి.
ఉడకబెట్టేటి ఉన్నట్టున్నాయి ఇవి.
ఇప్పుడు కూడా దెబ్బ పడ్డావు నువ్వు. అయ్యో అయ్యో ఇవేడు వస్తుంది
అయ్యో అయ్యో అయ్యో, నువ్వు అట్లా అనుకుంటే ఏదో చేస్తావు కానీ
మూడు టాస్కులు. అమ్మో
నాకు అదే ఐడియా వచ్చింది. దేవుడా అయ్యో, వంటింటి పని నేనే గెలవాలి, నేనే గెలవాలి.
ఇది ఏ పాటి పని చేస్తలేదని నేనే గెలవాలి.
అంటే ఇప్పుడు నువ్వు ఇది గెలిస్తే నీదే విన్నింగా? ఓ దేవుడా,
గది పెడితే అయిపో, అన్ని టకటక నిందు అయిపో. ఓ దేవుడా దేవుడా.
అమ్మో ఒక్కటన్నా నేను గెలవాలి. మూడు బావ గెలిస్తే ఇక ఆగనే ఆగడు కావచ్చు, ఇక ఏ చిరుత అంటాడు కావచ్చు. దేవుడా అయ్యో ఇవి వత్తలేవురో రావణ గోసా. అయ్యో ఇవి ఉడకబెట్టేటివి ఉన్నాయి ఖచ్చితంగా. బజ్జీలు అయితే మెత్తగా ఉండయి ఇట్లా కదా,
ఇప్పుడు ఇట్లనే ఉడకబెడతావా మళ్ళా, లేకుంటే బజ్జీలు చేస్తావా?
ఉడకబెడితే అయిపోయి పిల్లలు ఎట్లున్నా తింటారు. స్వీట్ కానంటే పానమేనా వాళ్ళకు. అయ్యో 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 అయ్యో.
అట్లనే చేసామే.
ఎండిన కంకి అయితే తొందరగా కొలవచ్చు, కానీ పచ్చికంకి కొలవాలంటే కొంచెం కష్టమే.
కష్టమే ఇక మొత్తం ఇంత ఆగమాగం అవుతుంది.
విన్నర్
అబ్బా నీటు నీటిది నీట్గా దిగి నీట్గా దిగి బావా.
విన్నర్ ఏం లేదు. అవునా, నువ్వు తీస్తావా? తీస్తావా?
అమ్మా అయ్యో ఇవి అసలు నేను బజ్జీల కంకిలు అయితే అసలు మస్తు ఫాస్ట్గా ఒలిసి ఒలుసుడు ఒలవడానికి వీలుండు. ఇవి ఉడకబెట్టేటి ఇవి మస్తు ఇగో దీన్ని తీస్తాంటే నా వేలు అందులోకే పోతుంది ఇవి మెత్తగా ఉండి.
నువ్వు ఎవరు అడిగినావు మరి అక్కడ తెచ్చినప్పుడు అడగాలి. నేను తెస్తే నేను ఆ రోజు ఆ రోజు తెచ్చినప్పుడు ఏమన్నావు?
వాళ్ళ వాళ్ళు అమ్ముకోవడానికి అట్లా చేపించిన.
అబ్బా గిద్దేస్తావా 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 అని అన్నావు.
అయ్యో మరి సుట్టం వచ్చే స్పందన చిట్టు వచ్చింది. ఇక అవి ఎట్లా చేయాలని అర్థం కాలేదు. కాకపోతే బియ్య పిండి వేసి చేస్తే ఈ స్వీట్ కార్న్లో కూడా బియ్య పిండి వేసి చేసిన వల్ల బజ్జీలు వచ్చినాయి.
మొత్తానికి అయితే నేను గెలిచిన రెండు నేనే విన్నర్ నేను, అర్థమైందా? అరే విన్నర్ ఇదేమైనా పెట్టలేదేమే, ఏమన్నా థమ్స్అప్ తాగడో ఏదైనా తాగడో ఏదైనా కూల్ డ్రింక్ తాగడో అంటే నేను గెలుస్తానని ముందే తెలుసు అయ్యింది.
అయ్యో ఎట్లనో ఏమో అసలు. అయ్యో రెండు నువ్వే గెలిచినావా బావా?
తిండి పోటీ చెప్పి పని ఇంట్లో పని చేపిస్తాను మెల్లగా.
మరి అవును, నేను బజ్జీలు చేయొచ్చు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు బజ్జీలు చేయొచ్చు అన్నట్టుగా నేను హోల్సుడు పెడితే లాస్ట్కి ఇక ఇదైంది. బావనే రెండు టాస్కులు విన్ అవ్వడం జరిగింది. సరే ఏకగ్రీవంగా మూడు గెలవకుండా ఫ్రెంచ్ ఫ్రైస్లో నేను చూసుకుంటా.
లాస్ట్ ఇది గెలిచినా గెలవకుండా ఏం కాదు. ఎట్లా మ్యాచ్లో టోర్నమెంట్ మన కప్పు రావాలంటే ఒకటి గెలిచినా అంటే కప్పు గెలిస్తే చాలు మనకి పూర్తిగా క్లీన్ స్వీప్ చేస్తే ఇక కొంచెం మంచిగా ఉంటుందని అనిపిస్తుంది.
అసలు చేతులు తడైనాయి, అంటే ఇవి మెత్తగా ఉండేసరికి తడైపోయింది, తడైపోయి చేయి జారుతాను, అస్సలు వస్తూనే లేదు.
నువ్వు నువ్వు అంత పిచ్చి పిచ్చిగా తీస్తాను, నేను మంచిగా నీట్గా మంచిగా ఒక్కొక్కటి తీసుకొని మెల్లమెల్ల తీసుకొని దాని తర్వాత కలుసుకున్నా, అందుకని నాకు అట్లా కాలే. అది
కొంచెంలోనే కొంచెంలోనే. సరే
వెళ్ళొచ్చు.
మొత్తానికైతే మూడు గెలిచిన, అదైతే సంబరం అనిపిస్తుంది, మంచి అనిపిస్తుంది. ఎందుకంటే మూడు టాస్క్ సీరియల్గా మూడు ఇట్లా మూడు ఛాలెంజ్లలో
ఎన్నిసార్లు అంటావు బాబా? మూడు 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 సార్లు మూడు.
నీ గురించే చెప్తాను, మూడు ఛాలెంజ్లలో ఓడిపోయినా ఓడిపోయినాక నాకు మస్తు బాగా అనిపించింది.
నా గురించి అయితే ఓకే చెప్పు చెప్పు చెప్పు.
దాని తర్వాత ఇప్పుడు మూడు టాస్క్లలో గెలిచడం మంచి అనిపిస్తుంది.
ఇప్పుడు మూడు మంచిగా లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి రెండు మూడు అసలు అబ్బా మస్తు అనిపించింది. ఫస్ట్ టాస్క్ లో అసలు నువ్వే గెలుస్తావు అనుకున్న టాస్క్ అది. ఇది నూడిల్స్ అయితే ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు, ఖచ్చితంగా అయిపోయింది అని అనుకున్నా.
ఈ స్పైసీ నూడిల్స్ కదా,
కంకిలా నాకు ఉలవరాదా అనుకున్నా, కంకిలా
ఎగ్స్ పెట్టకుండా ఉండాల్సింది అసలు.
నాకు ఒక్కటే ఇక ఫ్రెంచ్ ఫ్రైస్ ఒక్కటే నాకు దారికి అంతే, ఇక వేరే దారే లేదు అనుకున్నా దీనిలో అయితే. కానీ అన్నిట్లో గెలిచిన, మూడిట్లో గెలవడం చాలా మంచి అనిపిస్తుంది.
చాలా మంచిగా అనిపిస్తుంది.
అది
నాకు నాకు ఫేవర్గా పెట్టాలి బావా నెక్స్ట్ తిండి పోటీ, మరీ కఠినంగా పెట్టద్దు.
ఫేవర్గా పెడితే అట్లుండదు. దాని తర్వాత చూద్దాం. కానీ ఇప్పుడు నాకు తిండి పోటీ, నెక్స్ట్ తిండి పోటీ ఏందనేది చూద్దాము. నెక్స్ట్ ఇది వీడియో ఇక ఇక అయిపోయింది.
మళ్ళా.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ విలేజ్ ఎంకే టీవీలో షార్ట్స్ వస్తున్నాయి, తప్పకుండా చూడండి. కొంచెమైనా కామెడీ అనిపిస్తాయి, ఒకసారైనా క్లిక్ చేసి చూడండి విలేజ్ ఎంకే టీవీలో. Okay, thank you, bye bye.